సో ఇది లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. ఇంకా నేను మా అమ్మ రెడీ అయిపోయి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇంకా ఎండలు ఇవి ఎండాకాలమా వర్షాకాలమా అర్థం కాదు, ఎండలు అట్ట కొడుతున్నాయి. ఇంకా బస్సు వచ్చింది, మేమైతే బస్ ఎక్కాము. ఇంతకు మా ఊరు పేరు చెప్పలేదు కదా, Dasaripalem అన్నమాట. మా నాన్న వాళ్ళ ఊరు. అక్కడ మా పెదనాన్న అండ్ వాళ్ళ పిల్లలు ఉంటారన్నమాట. 7 అన్నయ్యలు అండ్ 4 అక్కాయిలు. ఇప్పుడు మా అన్న కూతురుది బాలింత నీళ్ళు అన్నమాట. మేము వెళ్ళేసరికి మొత్తం అయిపోయింది, వీడియో కూడా షూట్ చేసుకోలేకపోయాను. ఇంకా మేము తినేసి వెంటనే రిటర్న్ అయితే అయ్యాము. ఎస్, ఇక్కడ నుంచే నాకు గొంతు వచ్చింది అన్నమాట, మా అమ్మ దగ్గర నుంచి. ఇంకా మేమైతే రోడ్డుకి వచ్చాం బస్ కోసం. ఇంకా బస్ ఎక్కేసి అయితే ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా యాజ్ యూజువల్ మా మిన్నిగాడు ఒక 2-3 అవర్స్ మమ్మల్ని చూడకపోతే ఇంక ఇలానే రియాక్ట్ అవుతారు. సో అందరి ఇంట్లో పెట్స్ ఇలానే ఉంటాయి అన్నమాట, మనల్ని మిస్ అవుతాయి కాబట్టి. ఇంకా మేమైతే అక్కడ నుంచి వచ్చేసాము. ఎండ అసలు మామూలుగా లేదు, ఇంకా దిమ్మ తిరిగిపోయింది. ఇంక ఇంటికి వచ్చేసి కాసేపు అయితే రిలాక్స్ అయిపోయామన్నమాట. ఇంకా పలావ్ తిన్నాం కదా, న్యాచురల్ గా ఇంకా ఆకలి అయితే వేసుకున్నాను. అంతే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. బాయ్.